Hi friends, welcome to Eswariluckyvlogs. ఎలా ఉన్నారు? ఈరోజు మన రెసిపీ వచ్చేసి క్రిస్పీగా ఇంకా టేస్టీగా ఇంట్లోనే egg puff ఎలా చేసేసుకోవాలో చూపించబోతున్నాను. ఫస్ట్ ఎలా చేసేసుకోవాలో చూసేద్దాం రండి. నేనైతే ఇక్కడ మైదా పిండితో యూస్ చేస్తున్నాను. ఫస్ట్ గోధుమ పిండితోనే చేద్దాం అనుకున్నా, కానీ ఫస్ట్ టైం చేసినా చాలా పర్ఫెక్ట్గా చేయాలనుకున్నా. అందుకనేసి మైదా పిండి తీసేసుకొని జల్లించుకున్నాక అందులో కొద్దిగా ఉప్పు వేసి ఒకసారి కలిపేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసేసుకొని నీట్గా చపాతీ ముద్ద మనం ఎలాగైతే కలుపుకుంటామో అలానే కలిపేసుకోవాలి. చివరిగా కొద్దిగా ఆయిల్ అప్లై చేసి పూర్తిగా మన చేతికి కూడా వండుకొని నీట్గా కలిపేసుకొని ఇలాగ సాఫ్ట్గా ఉండేటట్టు చూసుకోండి. తర్వాత లాస్ట్లో కొద్దిగా ఆయిల్ మీద వేసేసి ఆరిపోకుండా అనమాట. నీ ఆయిల్ వేసేసి కొంచెం మొత్తం అప్లై చేసేసి మూత పెట్టేసి ఒక అరగంట గంట వరకు అలా ఉంచేయండి. ఈలోపు మనము ఇందులో స్టఫ్ అయితే పెట్టేసుకుంటాం కదా, ఆనియన్ కర్రీ, అది ఎలా చేసేసుకోవాలో చూద్దాం. తర్వాత స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక కళాయి పెట్టేసుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసేసుకొని గుండగా తరిగేసుకున్న వెల్లుల్లి, పచ్చిమిర్చి, అలాగే ఉల్లిపాయ ముక్కలు ఇవన్నీ వేసేసుకొని బాగా వేయించేసుకోవాలి. ఆనియన్స్ పూర్తిగా వేగిపోవాలండి. లైట్ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు బాగా వేయించేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా కరివేపాకు వేసేసుకోండి. త్వరగా వేయించుకోవడానికి కొద్దిగా ఉప్పును కూడా వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించేసుకుంటే మాడిపోకుండా మెత్తగా వేగిపోతాయి. పూర్తిగా వేయించుకున్న తర్వాత ఇందులోనే అన్ని మసాలాలు వేసుకోవాలి. పసుపు, కారం, గరం మసాలా, ధనియాల మసాలా, సాల్ట్ సరిపోదు అనుకుంటే కొంచెం ఉప్పు కూడా వేసేసుకొని ఒకసారి కలిపేసుకొని మసాలాలన్నీ వేసాం కదా, ఇక్కడ ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ వరకు కొంచెం వాటర్ అయితే వేసుకొని ఒకసారి కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేసేయండి. తర్వాత పిండిని నాలుగు భాగాలుగా ఈక్వల్ పార్ట్స్గా చేసేసుకొని ఒక ముద్దను తీసేసుకొని మనం చపాతీ కలుపుకో అదే పాముకుంటాం కదా, ఆ చపాతీ కర్రతో కొంచెం పలచగా వచ్చేటట్టు పామేసుకోండి. తర్వాత కొద్దిగా ఆయిల్ అప్లై చేసేసి మనం స్క్వేర్ షేప్లో మడత పెట్టేసుకోవాలి. ఫస్ట్ ఒక ఫోల్డ్ చేసేసుకొని తర్వాత మళ్ళీ ఇంకో ఫోల్డ్ చేసుకుంటే మనకి ఒక స్క్వేర్ షేప్ అయితే వస్తుంది కదా. ఇప్పుడు ఈ స్క్వేర్ షేప్ని కొంచెం పెద్దదిలా చేసేసుకోవాలి. తర్వాత చపాతీ కర్రతో కానీ లేకపోతే చేతితో కానీ కొంచెం పెద్దదిలా చేసేసుకోండి. ఇక్కడ మనం చాలా సాఫ్ట్గా కలిపేసుకుంటాం కదా, సో అందుకే కొంచెం నెమ్మదిగా చేయండి. నేను కూడా ఫస్ట్ టైమే ట్రై చేశాను, అందుకే మీకు ఇలా చెప్తున్నాను. తర్వాత మనం ముందుగా స్టఫ్ అయితే రెడీ చేసుకున్నాం కదా, అది పెట్టేసుకొని ఉడికించుకునే ఎగ్ని హాఫ్కి కట్ చేసుకొని దాన్ని కూడా దాని మీద పెట్టేసేయాలి. ఇప్పుడు మనం ఓవెన్లో అయితే చేయడం లేదు కదా, సో అందుకోసమే ఒక లేయర్ వరకు తీసేసుకొని మొత్తం ఈ ఎగ్ని మొత్తం ఒక లేయర్తోని మొత్తం కప్పేసేయాలి. తర్వాత ఈ నాలుగు చివరిని కార్నర్స్ని నాలుగు వైపుని ఒక వైపు నుంచి ఒకటి ఇలా మడత పెట్టేసుకొని వాటర్తో కానీ పిండితో కానీ అవి ఊడిపోకుండా ఒత్తిసుకోవాలన్నమాట. ఇంకోటి కూడా నేను చేశాను. నేను కూడా ఫస్ట్ టైమే ట్రై చేస్తున్నాను.
మెయిన్ అంటే ఎలా చేశాను, చాలా సింపులా కాదా అంటే కొంతమంది ట్రై చేయడానికి కొంచెం భయపడతారు. ఎందుకంటే స్టఫ్ ఒక లోడిపోయినా ఆయిల్లో ఇదైనా కొంచెం ఇబ్బంది అవుతుంది కదా. సో అందుకని నేనైతే చేశాను, చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి. అందుకే మీతో కూడా షేర్ చేసుకుంటున్నాను. బయట తినేదానికంటే ఇంట్లో మన చేతితో మనం చేసుకొని మన వాళ్ళకి పెట్టు మనం కూడా తింటే ఆ సాటిస్ఫాక్షన్ వేరు కదా. సో అందుకే మీతో షేర్ చేసుకున్నాను అనమాట. తర్వాత వీటిని బాగా ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక్కొక్కటిగా వేసేసుకొని రెండు వైపులా నీట్గా ఫ్రై చేసేసుకుంటే మనకి egg puff అనేది చాలా ఈజీగానే ఇంట్లోనే రెడీ చేసేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేయాలనుకుంటే ట్రై చేయండి, టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది. ఇక్కడ అస్సలు చూడండి బ్రేక్ అవ్వలేదు, చాలా ఈజీగా వచ్చేసాయి ఆయిల్లో కూడా. సరేనా? ఇక్కడ చల్లగా అయిన తర్వాత ఇలా కట్ చేసేసుకొని మీకు చూపిస్తున్నాను, చాలా బాగున్నాయి. మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thanks for watching. Bye guys.